breaking news చూస్తున్నాం. కాపు ఉద్యమ నాయుడు ముద్రగడ పద్మనాభం మళ్లీ లేఖ రాయడం మొదలుపెట్టారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమికి ఓట్లు వేయొద్దంటూ రాష్ట్ర ప్రజలకు ముద్రగడ లేఖ రాశారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పార్టీలో చేరే అంశంపై చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎన్నో లేఖలు రాశారు. ఆ తరువాత ఎన్నికలు జరిగిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిపోయింది. అయితే కొంతకాలం వరకు తన లేఖలకు గ్యాప్ ఇచ్చిన ముద్రగడ మరోసారి లెటర్లు రాయడం షురూ చేశారు. ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశిస్తూ లేఖ రాశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రస్తావించారు. అలాగే రెడ్ బుక్ ను ఉద్దేశిస్తూ లేఖలో పలు ఆరోపణలు చేశారు. సోషల్ మీడియా కేసులను ప్రధానంగా చూపుతూ లేఖలో పేర్కొన్నారు.
ఈ సైజు టైప్ చేసిన సైజు సైజు కొంచెం పెద్దది. ఈ సైజు టైప్ చేసిన సైజు సైజు కొంచెం పెద్దది. ఈ సైజు టైప్ చేసిన సైజు సైజు కొంచెం పెద్దది.
సీఎం చంద్రబాబును ఉద్దేశిస్తూ ముద్రగడ లేఖను విడుదల చేశారు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేకే సోషల్ మీడియా కేసులు, రెడ్ బుక్ వేధింపులు అంటూ లేఖలో ఆరోపణలు గుప్పించారు. సూపర్ సిక్స్ హామీల అమలు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రత్యేక హోదా సాధనపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. అమాయకులను జైల్లో పెట్టి కొట్టించకూడదంటూ ముద్రగడ పద్మనాభం లేఖ రాశారు.
ఈ సైజు టైప్ చేసిన సైజు సైజు కొంచెం పెద్దది.
కాపు ఉద్యమ నాయుడు ముద్రగడ పద్మనాభం మళ్లీ లేఖ రాయడం మొదలుపెట్టారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమికి ఓట్లు వేయొద్దంటూ రాష్ట్ర ప్రజలకు ముద్రగడ లేఖ రాశారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కూడా పార్టీలో చేరే అంశంపై చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎన్నో లేఖలు రాశారు. ఆ తర్వాత ఎన్నికలు జరిగిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిపోయింది. అయితే కొంతకాలం వరకు తన లేఖలకు గ్యాప్ ఇచ్చిన ముద్రగడ మరోసారి లెటర్లు రాయడం షురూ చేశారు. ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశిస్తూ లేఖ రాశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రస్తావించారు. అలాగే రెడ్ బుక్ ను ఉద్దేశిస్తూ లేఖలో పలు ఆరోపణలు చేశారు. సోషల్ మీడియా కేసులను ప్రధానంగా చూపుతూ లేఖలో పేర్కొన్నారు.
నెక్స్ట్ ఈ సైజును టైప్ చేసిన సైజు తగ్గిపోతుంది సైజు.
కొంచెం పెద్దది.
సీఎం చంద్రబాబును ఉద్దేశిస్తూ ముద్రగడ లేఖను విడుదల చేశారు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేకే సోషల్ మీడియా కేసులు, రెడ్ బుక్ వేధింపులు అంటూ లేఖలో ఆరోపణలు గుప్పించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి దత్తు ఫోన్లో అందిస్తారు. దత్తు, చెప్పండి.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో ఉన్నటువంటి కాపు నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభ రెడ్డి మరొక్కసారి లెటర్ రాశారు. ఏంటంటే తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు విసురుతూ ఆ లెటర్ లో పేర్కొనడం జరిగింది. ఫస్ట్ ఆ అబద్ధాల కోరు ముఖ్యమంత్రి, అలాగే ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఆయన హెడ్డింగ్ తో సైడ్ హెడ్డింగ్ తో వేసుకున్నారు. వారు అడిగింది ఒకటి, మీరు సూపర్ సిక్స్ కి సంబంధించి ఒక్క పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు, ఎలక్షన్ లో అనేక దొంగ మాటలు అబద్ధపు మాటలు చెప్పి మీరు ప్రజల్ని నమ్మించి వంచించి మీరు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు వచ్చి మోసం చేశారు, ఇది ఎంతవరకు కరెక్ట్? అలాగే మీరు మీరు ఈ సూపర్ సిక్స్ కి సంబంధించి ఇన్ని వేల కోట్ల రూపాయలు కావాలి, ప్రభుత్వం ద్వారా ప్రజెంట్ కనీసం చెల్లు కావా కూడా లేదన్న విషయం మీకు తెలీదా? ఇవన్నీ తెలుసుంటే మీరు ఎందుకు ఈ పని చేశారు? మీరు ఖచ్చితంగా ఇలాంటి పనులు చేయడం వలన ఆ ప్రజల్లో మీరంటే చులకన అవుతుంది. ఎన్నోసార్లు మీరు మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన అయినటువంటి వ్యక్తి ఇలా అబద్ధాలు ఆడి ప్రజలను మోసం చేయొచ్చా? మీరు సూపర్ సిక్స్ ని ఎందుకు అమలు చేయట్లేదు? మీ యొక్క చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒకసారి తిరుపతి లడ్డు అంటూ, మరొకసారి ఆ అసత్యపు ప్రచారం అంటూ, మరొకసారి మరో గొడవలు మరో గొడవలు పెట్టి డైవర్ట్ చేస్తున్నారే తప్ప మీరు ఆ పాలన మీద దృష్టి పెట్టట్లేదు, ప్రజలకి మీరు ఇస్తాన్న ఆ వాగ్దానాలను అమలు చేయట్లేదు అంటూ ఆయన పెద్ద ఎత్తున వ్యంగ్యాస్త్రాలు విసురుతూ ఆ లేఖ రాయడం జరిగింది.
Right Dattu, thank you.
Next ఈ సైజును టైప్ చేసిన సైజు తగ్గిపోతుంది సైజు.
కొంచెం పెద్దది.
కాపు ఉద్యమ నాయుడు ముద్రగడ పద్మనాభం మళ్లీ లేఖ రాయడం మొదలుపెట్టారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమికి ఓట్లు వేయొద్దంటూ రాష్ట్ర ప్రజలకు ముద్రగడ లేఖ రాశారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి కూడా పార్టీలో చేరే అంశంపై చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎన్నో లేఖలు రాశారు. ఆ తరువాత ఎన్నికలు జరిగిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిపోయింది. అయితే కొంతకాలం వరకు తన లేఖలకు గ్యాప్ ఇచ్చిన ముద్రగడ మరోసారి లెటర్లు రాయడం షురూ చేశారు. ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశిస్తూ లేఖ రాశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రస్తావించారు. అలాగే రెడ్ బుక్ ను ఉద్దేశిస్తూ లేఖలో పలు ఆరోపణలు చేశారు. సోషల్ మీడియా కేసులను ప్రధానంగా చూపుతూ లేఖలో పేర్కొన్నారు.
మాస్టర్, ఈ సైజును టైప్ చేసిన సైజు తగ్గిపోయింది సైజు.
కొంచెం తగ్గుతుంది.
ఆహా.